అమ్మా ఏం చేస్తున్నావు అమ్మా?
ఇది అరటి నారు అంటారమ్మా దీన్ని. ఇదేంటంటే మనకి బయట అందరికీ అన్ని చోట్ల దొరకదు కాబట్టి మనకి తమలపాకులు అవి కొన్నప్పుడు దాన్ని ఇలా చుట్టు పెడతారు ఈ అరటి నారుతోటి.
ఆ, ఆ, ఆ,
దాన్ని తీసి మనం ఇలా సన్నగా చేసుకొని ఇలా సన్నగా చేసుకొని నీళ్ళల్లో తడిపితే దీన్ని తెంపడం మన తరం కాదు, ఎవ్వరి తరం కాదు, అంత గట్టిగా ఉంటుంది
ఆ, ఓకే.
ఉంటుంది. దీంతో సన్నజాజి పువ్వులు కడితే చాలా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది.
ఉమ్, ఆ,
ఇదేంటంటే ఉడిపి అటు సైడు, తర్వాత మంత్రాలయం అలాంటి గుళ్ళల్లోను కూడా ఈ నారుతోటే కడతారు.
ఆహా. అంటే ఈ నార పువ్వులు ఆ, అంటే ద- దారంలాగా యూస్ చేస్తారా?
ఇది అరటి నారు, దీన్ని దీన్ని అరటి నారు అంటారు.
అదే అదే.
చిన్నప్పుడు మా ఇంట్లో అరటి చెట్లు ఉండేవి.
ఆ,
మా అమ్మ ఏం చేసేదంటే చెట్ల నుంచి Aratinaaru తీసి దాన్నేమో ఇలాగ ఉండ చుట్టి పెట్టుకునేది అనమాట.
ఓ- సో ఇది దారం బదులుగా యూస్ చేస్తారనమాట.
ఇది దారానికి బదులుగా ఇది యూజ్ చేస్తారు. ఇది మడికి దానికి కూడా బాగా పనికొస్తుంది.
ఆహా.
నీకు దారం కంటే కూడా ఇది మంచి శ్రేష్టం. పువ్వులు చాలాసేపు నీకు ఫ్రెష్గా ఉంటుంది దీంతో చేస్తే.
ఓకే ఓకే ఓకే.
అది
మేబీ దీనిలో ఉన్న మాయిశ్చర్ పువ్వుల్ని కొంచెం ఫ్రెష్గా ఉంచుతాయేమో.
అలా ఉంటుంది ఉంటుంది అన్నమాట ఉంటుంది.
బాగుంది బాగుంది.
నీకు మడికి బాగా పనికొస్తాయి ఇవంతాను.
సో ఎక్కువ మనకి తమలపాకులు కట్టే ఈ దారం, అదే తాడు ఏదైతే ఉంటుందో దాంట్లోంచి ఎక్కువ వస్తాయి అన్నమాట.
దాంట్లోంచి తీస్తారు.
ఓ
అంటే నాకు అలా నేను కూర్చొని నేను అలా తోటపాకులు కొంటూ ఉంటాను కాబట్టి దాంట్లో వచ్చిందంతా కూడా ఇలా తీసుకొని ఉండ చుట్టి పెట్టుకుంటాను.
దొరికిందా? అదే అదే. ఇలా తీసి. ఓకే
అది నేను దండ కట్టేటప్పుడు అప్పుడు దాంతో యూస్ చేస్తాను.
ఓకే, నైస్ నైస్. చామంతి పూలు ఉన్నాయి కదా, ట్రై చేద్దామా ఒకసారి? కట్టి చూపిస్తావా?
చామంతి చామంతి పూలు, విరజాజులు, సన్నజాజులు, మల్లెలు ఇవన్నీ చాలా బాగుంటాయి.
ఆ, ఆ, మల్లెపూలు కూడా.
ఓ ఎస్,
ఊహుహు. ఓకే, ఒక్క నిమిషం.
ఇప్పుడు నీకు చూపిస్తున్నాను చూడు. ఇది మామూలుగా ఇది ఎంత సన్నగా ఉందో చూసావా?
ఆ,
ఇది సన్నగా ఉన్నా కూడా ఇది తెగదు, ఇలా అంటున్నా కూడా తెగదు.
ఉమ్, అవును.
ఇది ఏం చేస్తామంటే మనం ఇప్పుడు నీకు శాంపిల్ చూపిస్తున్నాను. ఇలాగా ఇది పెద్దదైపోయింది, కారు కట్ చేసుకొని ఇది ఇలా పెట్టుకుందాం. పెట్టుకొని ఇప్పుడు శాంపిల్కి చిన్నదిగా చూపిస్తున్నాను. ఇలా పెట్టి అలా
ఇది బాగుంది హాయిగా, దారాలు లేనప్పుడు అప్పుడు.
దారాలు అక్కర్లేదు. తర్వాత ఇది బాగా నువ్వు గుడికి తీసుకెళ్ళి ఇచ్చిన దండని అంత మడికి కూడా పనికొస్తుంది అన్నమాట.
ఆ, ఈజీగా తెగిపోతుందని కూడా లేదు యాక్చువల్లీ.
జనరల్గా తెగదు, తెగదు, అస్సలు తెగదు.
ఉమ్,
చాలా కష్టం దీన్ని తెంపలేము మనం, కట్ చేసుకోవడమే కానీ తెంపలేము.
అదే అదే.
అది ఇలా వస్తుంది. ఇది ఇంకా దగ్గర దగ్గరగా కడతాం.
హ్మ్.
నీకు ఇంకా దీని ఇది తెలియాలంటే విరజాజులు, సన్నజాజులు, మల్లెలు వాటికి బాగా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది.
తెలుస్తుంది. ఆహా!
ఇది పెద్ద పూలు కాబట్టి నీకు క్లోజ్ అయిపోయింది. నువ్వు ఇదిలాగా అసలు కొంతమంది అయితే నీళ్ళు చల్లక్కర్లేకుండా కూడా అలా పెట్టేకోవచ్చు.
ఓకే. ఇప్పుడు కూడా మనం అలాగే కదా చేసాం. నీళ్ళలో తడపకుండానే చేసాం. ఎంత బానే వచ్చింది చూడు.
తడపకుండానే చేసాం. ఇదంతా కూడా ఇలా ఉంటుంది అన్నమాట.
నైస్. నైస్.
ఇది ఇది లావుగా, ఇది ఇది కూడా లావే అనమాట. దీన్ని మళ్ళీ సన్నం చేసుకోవచ్చు.
అవును. అదే అదేలే.
అది అలా చేసేసి ఎంత సన్నగా చేసినా వస్తుంది, ఎంత బాగా అయినా వస్తుంది.
హ్మ్. ఓకే. Thank you అమ్మా for the most beautiful information.
Welcome dear.